Bapatla జిల్లా చీరాలలో గతరాత్రి జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు పర్యటించారు. దేశ రాజధానిలో జరిగిన బాంబు ప్రేలుడు దృష్ట్యా దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు, ఇతరత్రా పుణ్యక్షేత్రాల వద్ద క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DSP Mohammed Moinuddin, sub divisional police సిబ్బంది పాల్గొన్నారు.
కొడతా.
C
124, general compartment 20.
కొని ఈ ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ ఆవరణలో జరిగినటువంటి దుర్ఘటన దృష్టిలో పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా జిల్లా యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. ఈ యాంటీ సబ్జెక్ట్ చెకింగ్ ప్రాసెస్ అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో సిబ్బంది మొత్తం యాక్టివేటింగ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధాన కూడళ్లైనటువంటి railway stations, bus stands, cinema halls మరియు ఇతర ప్రధాన కూడలన్నింటినీ కూడా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. క్షుణ్ణంగా అప్రమత్తమై ఎంటైర్ పోలీస్ యంత్రాంగం అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లోనూ ఈ ప్లేస్ అన్నింటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. వెహికల్ చెకింగ్స్ కూడా ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులని, అదేవిధంగా ప్రదేశాలన్నింటినీ కూడా మరి డాగ్ స్క్వాడ్స్, బీడీ స్క్వాడ్లు, బీడీ టీమ్స్ అంతా కూడా మేము ఈ అప్రమత్తమైనటువంటి టీమ్స్ అంతా కూడా ఈ ప్రదేశాలన్నింటినీ కూడా చెక్ చేస్తూ ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఫర్దర్ కూడా ఈ కార్యక్రమం అనేది కంటిన్యూ. Thank you.